హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 120. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను ఏవైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో వాటి నోటిఫికేషన్స్ మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అతను మాట్లాడుతున్న మాటలు, అతను తనతో ప్రవర్తించే తీరు ప్రతిసారి హారిక మనసును గాయపరుస్తూనే ఉంది. కానీ ఆమె బాధని బయటపెట్టే పరిస్థితి కాకపోవడంతో తన బాధని తన గుండెల్లోనే దాచుకుని, అది మరేమో నేను ఇక్కడికి ఏదో చేయడానికి రాలేదండి, మీకు రోజు ఉదయాన్నే ఇవి తాగడం అలవాటు అంట కదా, అత్తయ్య మీకు ఇది ఇచ్చి రమ్మని చెప్పారు, అందుకోసమే నేను ఇది ఇచ్చి వెళ్దామని వచ్చాను అంతే అంటూ తన చేతిలో ఉన్న ప్రోటీన్ షేక్ బాటిల్ని విహాన్ని చూపిస్తూ చెప్తుంది హారిక. ఆమె నత్తి మాటలు వినడానికి ఫేస్ని చిరాగ్గా పెట్టిన విహాన్, నువ్వు నీ నత్తి, నీకు మాట్లాడడం కూడా సరిగా రాదు అంటే నా కర్మ కాకుంటే, ఎంత క్యూట్ అండ్ స్వీట్ వాయిస్ ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఆ అమ్మాయి తన స్వీట్ వాయిస్తో మాట్లాడుతూ ఉంటే నాకు అలానే తన మాటల్ని విని పరవశించిపోవాలి అనుకున్నాను అంటూ ఒక ఫీల్తో చెప్పి వెంటనే కోపంగా మారిపోయి, కానీ ఇక్కడ నువ్వు నోరు తెరిచి మాట్లాడితేనే నాకు ఎక్కడ లేని ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఏంజల్ అంటే అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఈ ఎడ్డి మొహం దాన్ని చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎన్ని అనుకోని ఏం లాభంలే, కానీ ఆ ప్రోటీన్ షేక్ ఇటు ఇచ్చి నువ్వు వెళ్ళమ్మా ఇక్కడ నుండి. నిజం చెప్పవే, అసలు నీకు ఇదేంటో దీని పేరేంటో కూడా తెలియదు కదా అని ఆమెని కింద నుండి పైదాకా ఎగాదిగా చూస్తూ అడిగాడు. అతని మాటలు విన్న వెంటనే హారిక కాస్త కంగారుగా అతని వైపు చూస్తూ తెలీదు అన్నట్టుగా అడ్డంగా తల ఆడిస్తుంది. వెంటనే విహాన్కి ఇరిటేషన్ ఎక్కువైపోయి, అనుకున్నానే నేను, పొలంలో మట్టిని ఇంటిలో పేడని పిసుక్కునే నీకు వీటన్నిటి గురించి ఏం తెలుస్తుంది నా మొహం. దీన్ని ప్రోటీన్ షేక్ అంటారు. నేను రోజు ఎక్సర్సైజులు చేసిన తరువాత దీన్నే తాగుతాను. మీ ఇంట్లో ఇది లేదు కాబట్టి అక్కడ ఉన్న 3 రోజులు ఏది పడితే అది తాగాను. బట్ ఇక్కడ మాత్రం ప్రతిరోజు ఇదే తాగుతాను. సో రేపటి నుండి నాకు ఉదయాన్నే నువ్వే దీన్ని కలిపి టైంకి తీసుకొచ్చి ఇవ్వాలి, ఓకే? నువ్వు కాకుండా మరొకరి చేత దీనిని కలిపించుకుని వచ్చినా, కరెక్ట్ టైంకి తీసుకుని రాకపోయినా నీకు పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఏదో మీ అత్త మా వాళ్ళకి మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాను కదా, కోటీశ్వరుల ఇంటికి కోడలు అయిపోయాను కదా, ఈ కోట్లాది ఆస్తికి నేనే వారసురాల్ని, ఇక్కడ నేను ఆడింది ఆట పాడింది పాట, నేను కూర్చుని ఆర్డర్లు వేస్తూ పని వాళ్ళతో పనులు చేయించుకుంటాను, ఇంట్లో ఎలాంటి పని చేయనవసరం లేదు అని అనుకుంటున్నావేమో. అలాంటి కలలు ఏమైనా నువ్వు కంటూ ఉంటే ఈ క్షణం నుంచి ఆ కలలో నుండి బయటకు వచ్చేసేయి. ఎందుకంటే నువ్వు ప్రపంచం దృష్టిలో మాత్రమే ఈ విహాన్ వర్ధన్ భార్యవి. మీ అత్తయ్య మామయ్య అమ్మా నాన్నల వరకు మాత్రమే నువ్వు కోటీశ్వరురాలివి. బట్ నా దృష్టిలో మాత్రం నువ్వు ఎప్పుడూ ఈ ఇంటి పని మనిషితోనే సమానం. ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళకి నెలాఖరులో జీతం ఇస్తాము. నీకు అలా నెలాఖరులో జీతం ఇవ్వకుండా 3 పూటల భోజనం పెట్టి మంచి బట్టలు తీసిస్తాను. నీ జిడ్డు మొహాన్ని మంచి మొహంగా మార్చడానికి పార్లర్ కోసం ఖర్చు పెడతాను. అంతే తప్ప నువ్వు ఈ ఇంటి మహారాణివి అని కలలో కూడా అనుకోవద్దు. నేనేం చెప్తున్నానో నీ మట్టి బుర్రకి అర్థమవుతుంది కదా. నువ్వు ఏవేవో ప్లాన్స్ వేసుకుని ఈ ఇంటికి కోడలుగా వచ్చి ఉంటావు. బట్ నీ కన్నింగ్ ప్లాన్స్ ఏవి ఇక్కడ నా దగ్గర వర్కౌట్ అవ్వవు. ఇంట్లో ఎంతోమంది పనివాళ్ళు ఉన్నా సరే నువ్వు కూడా ఒక పని మనిషిలానే పడుండు. మా మమ్మీ నిన్ను పనులు చెయ్యొద్దు అని చెప్తుంది, నిన్ను మహారాణిలా చూసుకోవాలి అని ఫీల్ అవుతుంది. కానీ నువ్వు మాత్రం పనిదానిలానే అన్ని పనులు చేయాలి. ఎప్పుడూ నువ్వు నాకు ఖాళీగా కనిపించకూడదు. ఈ విషయాలు ఏవి ఎక్కడా చెప్పకూడదు, గుర్తుంది కదా? ఇంకా ఇక్కడ నుండి వెళ్ళిపో. నిన్ను ఎక్కువసేపు నా కళ్ళ ముందు చూస్తూ ఉన్నా నా మీద నాకే చిరాకు వస్తూ ఉంటుంది అంటూ చాలా చిరాగ్గా మొహం పెట్టి చెప్తాడు విహాన్. అతను తన సొంత బావ, తన మెడలో 3 ముళ్ళు వేసి తాళి కట్టిన భర్త. అలాంటి భర్త తనకి ఒక భార్య స్థానాన్ని ఇవ్వకుండా తన ఇంట్లో కేవలం ఒక పని మనిషిలా ఉండమని చెప్పడం, ఆ పని మనుషులకి అయినా విలువ ఉంటుంది కానీ నీకు ఆ మాత్రం విలువ కూడా ఉండదు అని చెప్పకనే చెప్పడం విన్న హారికకి గుండెల్లో గుణపం కుచ్చుకున్నంత నొప్పి కలుగుతుంది. అయినా సరే అతనికి అన్నిటినీ కనురెప్పల మాటునే దాచేసుకుని తన చెప్పిన ప్రతి ఒక్క మాటకి అలాగే అన్నట్టుగా తల ఊపి అక్కడ నుండి గబాగబా బయటికి వచ్చేస్తుంది. ఆ గదిలో నుండి బయటికి వచ్చేసిన హారికకి ఎంత ఆపుకుందామన్నా కన్నీళ్లు ఆగడం లేదు. పెళ్ళి అంటే ఎన్నో కలలు కన్నది ఆమె. తను ఎప్పుడూ కోటీశ్వరురాలు అవ్వాలని కానీ మహారాణిలా బతకాలని కానీ కోరుకోలేదు. తనని పెళ్లి చేసుకున్న తన భర్త కూలీ పని చేసుకునేవాడు అయినా సరే, తను ఒక పూరి గుడిసెలో ఉండాల్సి వచ్చినా సరే, తన పతి తనని తన మనసుని అర్థం చేసుకుని తనతో కాస్త ప్రేమగా మాట్లాడుతూ కష్టసుఖాల్లో తోడుగా ఉండాలని, ప్రతి చిన్న విషయాన్ని తనతో పంచుకుంటూ ప్రేమను పంచుతూ వాళ్ళకి ఉన్నంతలో ఇద్దరూ కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంది.
కానీ ఇక్కడ ఆమె కోరుకున్న దానికి పూర్తి విరుద్ధంగా తన భర్త ఒక పెద్ద వ్యాపారవేత్త, కోటలాంటి ఇంట్లో ఉండే కోటీశ్వరుడు. కానీ తన భర్త మనసులో తనకంటూ ఎలాంటి స్థానం లేదు. లంకంత ఇంట్లో ఉండడానికి ఆమెకు చోటు దొరికింది, కానీ తన భర్త మనసులో మాత్రం చోటు లేదు. ఎన్నో సౌకర్యాలతో ఎంతో విలాసవంతంగా బతికే జీవితం ఉంది, కానీ తన భర్తతో ఒక 2 నిమిషాలు కూడా నవ్వుతూ సంతోషంగా గడిపే అదృష్టం లేదు. తనని తన భర్త తనలో సగభాగంగా, తన అర్ధాంగిగా కాకుండా పని మనిషిలా చూస్తుండడం ఆమె మనసుకు చాలా బాధను కలిగించింది. ఆ బాధ గుండెల్లో పొంగి కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చేస్తుంది. అందుకే హారిక ఆ గది పక్కనే ఉన్న మరొక గదిలోకి వెళ్ళి తలుపు దగ్గరికి వేసి, ఎందుకు బావా, ఎందుకు, నేను ఏం తప్పు చేశాను అని నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు? అసలు నేనేంటో, ఎలా ఉంటానో, ఎలాంటి దానినో ఏమీ తెలుసుకోవాలి అని కూడా అనుకోకుండా నేను ఏదో చేయకూడని పాపం చేసినట్టు నీకు నువ్వే ఏదేదో ఊహించుకుని నన్నిలా అనుక్షణం నీ మాటలతో చిత్రవద చేయడం నీకు భావ్యమా? ఇదేనా నీ భార్యకి నువ్వు ఇచ్చే విలువ? పెళ్లిలో అన్ని ప్రమాణాలు చేశావే, ఒక్క ప్రమాణాన్ని అయినా నువ్వు నిలబెట్టుకోగలుగుతున్నావా బావా? ఎందుకు స్వామి నీకు నా మీద ఇంత చిన్న చూపు? నా గురించి నీకు తెలియదా? నేను డబ్బు కోసం ఆశపడే ఆడదాన్నా? ఎందుకు బావ పదే పదే డబ్బు కోసమే తనని పెళ్లి చేసుకున్నాను అన్నట్టుగా మాట్లాడి నా గుండెని తూట్లు పొడుస్తున్నాడు అని గుండెలు అవిసేలా ఏడుస్తుంది. విహాన్ మాత్రం అసలు ఏమీ పట్టించుకోకుండా హారిక అక్కడ ఉందో కిందకి వెళ్ళిపోయింది కూడా గమనించకుండా తన మానాన తను ప్రోటీన్ షేక్ తాగేసి అక్కడ నుండి నేరుగా తన ఫ్లోర్లోకి, తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. కొడుక్కి ప్రోటీన్ షేక్ ఇవ్వడానికి వెళ్ళిన హారిక కిందకి ఇంకా దిగి రాకపోయినా తన కోడలు తన కొడుకుతో ఉంది కదా అని వాళ్ళిద్దరూ అక్కడ సరదాగా ఏవైనా మాట్లాడుకుంటూ ఉండి ఉంటారు అని భ్రమపడిన జానకి గారు హారిక గురించి మర్చిపోయి రఘురాం గారికి కావలసినవి చూసే పనిలో నిమగ్నమవుతారు. చాలాసేపు ఆ గదిలోనే తలుపుకి ఆనుకుని తనివి తీరా ఏడ్చిన హారిక తను అక్కడికి వచ్చి చాలాసేపు అయిందని అర్థం చేసుకుని తను ఎక్కువసేపు అక్కడే ఉండిపోతే జానకి గారికి అనుమానం వస్తుందని తన బాధని తనలోనే దాచుకుని తన కన్నీటిని వేళ్లతో తుడుచుకుని ఆ గదిలో ఉన్న షింకు దగ్గరికి వెళ్ళి మొహాన్ని శుభ్రంగా కడుక్కొని తన చీర కొంగుతో తేమను తుడుచుకుంటూ అక్కడ నుండి నేరుగా మెట్లు దిగి కిందకి వెళ్ళిపోతుంది. కిందకి వెళ్ళిపోయిన హారిక నేరుగా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఆమె చెవుల్లో విహాన్ మాట్లాడిన మాటలే మారుమోగుతూ ఉండగా, అక్కడ ఉన్న పనివాళ్ళు ఆమెకి ఏం కావాలో తాము చేసి ఇస్తాము అని అడుగుతున్నా సరే తన కోసం వాళ్ళు ఏమీ చేయవద్దని, తనకి ఏమీ వద్దని చిన్న నవ్వుతో చెప్పి కాసేపు వాళ్ళు పక్కకి తప్పుకుంటే టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అని చెప్తుంది హారిక. హారిక అలా చెప్పిన వెంటనే అక్కడ ఉన్న పనివాళ్ళు, మీరు వంట చేయడం ఏంటమ్మా, మీకేం కావాలో చెప్పండి, మేము చేసి పెడతాము అంటారు కాస్త కంగారుగా. వాళ్ళ కంగారుని గమనించిన హారిక అక్కడ ఉండే వాళ్ళని వయసుని బట్టి అక్క, పెద్దమ్మ, చెల్లి అంటూ వరసలతో పిలుస్తూ, మీరేమీ కంగారు పడకండి, మిమ్మల్ని ఇక్కడ ఎవరూ ఏమీ అనరు. నాకు ఖాళీగా కూర్చుంటే ఏమీ తోచడం లేదు. అదీ కాక నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే నా చేత్తో స్వయంగా అందరికీ వండి పెట్టాలి అనుకుని ఇక్కడికి వచ్చాను. మీరేమీ అనుకోకుండా కాసేపు పక్కకి తప్పుకుంటే నేను గబగబా టిఫిన్ చేసేస్తాను. ఇప్పటికే కాస్త ఆలస్యమైంది. మీరు ఇంకా ఆలస్యం చేయకుండా కాస్త అడ్డు తప్పుకోరు అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. తను అంత గొప్పింటికి కోడలు అయినా సరే పనివాళ్ళుగా ఉన్న వాళ్ళని వరసలతో పిలుస్తూ తనకి అది కావాలి ఇది కావాలి అంటూ ఆర్డర్లు వేయడం మానేసి తను వంట చేసుకోవడం కోసం వాళ్ళని కాసేపు పక్కకి వెళ్ళమనడానికి కూడా బతిమాలునట్టుగా అడగడం చూసి పనివాళ్ళు షాక్ అవుతారు. ఇప్పుడు పనివాళ్ళు పక్కకి వెళ్ళిపోయి హారిక టిఫిన్ ప్రిపేర్ చేస్తుందా? హారిక ప్రిపేర్ చేసిన టిఫిన్ని విహాన్ తింటాడా? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment, subscribe and thanks for watching.